Guntur జిల్లా ముప్పాళ్ల మండలంలో ఘోర ప్రమాదం జరిగింది. మిర్చి కూలీలతో వెళ్తున్న ట్రాక్టర్ అదుపు తప్పి మాదల కెనాల్లో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో నలుగురు మహిళా కూలీలు మృతి చెందారు. ప్రమాదం జరిగిన సమయంలో ట్రాక్టర్లో సుమారు ముప్పై మంది మహిళా కూలీలున్నారు. కూలీలందరికీ తీవ్ర గాయాలయ్యాయి. వారిని స్థానికులు ఆసుపత్రిలో తరలించే ప్రయత్నం చేస్తున్నారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కొంతమంది కూలీలు ట్రాక్టర్ కింద ఉన్నట్లుగా తెలుస్తోంది. మిర్చి కోతలకు వెళ్లి వస్తుండగా ఘటన ఘటన జరిగిందని చెబుతున్నారు స్థానికులు. Guntur జిల్లా ముప్పాళ్ల మండలంలో ఘోర ప్రమాదం జరిగింది. మిర్చి కూలీలతో వెళుతున్న ట్రాక్టర్ అదుపు తప్పి మాదల కెనాల్లో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో నలుగురు మహిళా కూలీలు మృతి చెందారు. ప్రమాదం జరిగిన సమయంలో ట్రాక్టర్లో సుమారు ముప్పై మంది మహిళా కూలీలున్నారు. కూలీలందరికీ తీవ్ర గాయాలయ్యాయి. వారిని స్థానికులు ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేస్తున్నారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కొంతమంది కూలీలు ట్రాక్టర్ కింద ఉన్నట్టుగా తెలుస్తోంది. మిర్చి కోతలకు వెళ్లి వస్తుండగా ఘటన జరిగిందని చెబుతున్నారు స్థానికులు. Guntur జిల్లా ముప్పాళ్ల మండలంలో ఘోర ప్రమాదం జరిగింది. మిర్చి కూలీలతో వెళ్తున్న ట్రాక్టర్ అదుపు తప్పి మాదల కెనాల్లో బోల్తా పడింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ ఫోన్ లైన్లో అందిస్తారు. కృష్ణ.
ఈ రోజు సాయంత్రం మిర్చి కూలీలతో ప్రయాణిస్తున్నటువంటి ట్రాక్టర్ బోల్తా పడింది. పల్నాడు జిల్లా ముప్పాళ్ల మండలం మాదల కెనాల్ వద్ద ఈ దుర్ఘటన జరిగింది. అయితే మొత్తం ముప్పై మంది కూలీలు ఈ ఘటనా సమయంలో ట్రాక్టర్ లో ప్రయాణిస్తున్నట్లు తెలుస్తుంది. ఒక్కసారిగా కెనాల్ వద్దకు రావడం, అక్కడ అదుపు తప్పి ట్రాక్టర్ పడిపోవడంతో మహిళా కూలీలు హాహాకారాలు చేశారు. దీంతో స్పాట్ లోనే ముగ్గురు మహిళా కూలీలు మృతి చెందడం జరిగింది. మరో మరొక మహిళా కూలీని సత్తెనపల్లి ప్రభుత్వ హాస్పిటల్కి తరలించే క్రమంలో మృతి చెందినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడ మరికొంతమంది మహిళలు కూడా గాయాలయ్యాయి. వాళ్ళందరినీ కూడా సత్తెనపల్లి ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొస్తున్నారు. అదేవిధంగా మృతి చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళా కూలీలు, వాళ్ళ మృతదేహాలను కూడా ప్రస్తుతం సత్తెనపల్లికి తీసుకొస్తా ఉన్నారు. ఆ వీళ్ళలో ప్రధానంగా మదిర సామ్రాజ్యం, మదిర గంగమ్మ, తేనెపల్లి పద్మ, మాధవి ఈ నలుగురు మహిళలు కూడా మృతి చెందడం జరిగింది. Santosh.
Right, thank you Krishna.